మీరంటే మా సొమ్ముతోటి, ప్రభుత్వ సొమ్ముతోటి మా వాహనాలలో మా వెహికల్లో తిరుగుతూ ఉన్నారు. మేము ప్రజల సొమ్ముతోటి పెట్రోల్ ఓపిస్తూ ఉంటే మీరు విచ్చలవిడిగా ఎంజాయ్ చేయండి, కానీ పేదోడు సావాలి, అట్నే సావాలి ఇక. సో దయచేసి ప్రజలారా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఈ కాంగ్రెస్ పార్టీ కనుక మనం బుద్ధి చెప్పకపోతే ఈ రోడ్డు ఇట్టే ఉంటుంది, ఈ రోడ్డు ఇట్టే ఉంటుంది, ఏమాత్రం కూడా మరమ్మతులు కంప్లీట్ అయ్యే అవకాశం ఉండదు. సో ఒకసారి చూడండి ఎంత భయంకరంగా వాటర్ వస్తుందో ఒకసారి మీరు చూడండి. ఏముంటుంది ఇప్పుడు, అక్కడ ఒక పోలీసు ఇక్కడ ఒక పోలీసుని పెట్టిరు, ఎంతకని వాళ్ళు కట్టడి చేయగలుగుతారు? ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటుంది. ఇడేదో బీబీనగర్ దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్ ఏదో కట్టినారు అనుకుంటా. ఒకవేళ కనుక ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ రూట్లో పోవాలంటే ఈ రోడ్డు క్లోజ్ చేస్తే వాడు ఆడనే చచ్చిపోవాలి కదా. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఎంపీ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి వీలైనంత తొందరగా ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా దీన్ని పెట్టుకొని రాజకీయం చేయకండి, కాంట్రాక్టర్ పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం దయచేసి చేయకండి అని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో ఒక మాట అయితే చెప్తా ఉన్నా, నేను ఎందుకు ఇక్కడికి వచ్చిన అంటే ఈ జూలూరు నుంచి నాకు చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, అన్న మార్పు మార్పు అన్నావు, మార్పు మార్పు అన్నావు, మరి భువనగిరి మొత్తం తిరిగినావు, పైలశేఖర రెడ్డి ఓడిపోవాలని చెప్పినావు, ఓడిపోతేనే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పినావు కదా, మరి ఏం మారింది, ఇది మారలే కదా అంటే ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి. సో దయచేసి రాబోయే ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్తేనే ఈ బ్రిడ్జి, ఈ రోడ్డు మారే అవకాశం ఉంటుంది, ఆ బ్రిడ్జి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు కాదు కుదరదు అనుకుంటే మనం ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తే ఇంకా భయంకరమైన పరిస్థితి అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఈ పోచంపల్లి నుంచి బీబీనగర్ పోదామనుకున్న వాళ్ళు, లేకపోతే ఈ బీబీనగర్ నుంచి పోచంపల్లి పోవాలనుకున్న వాళ్ళు ఆల్టర్నేట్ ఇంకొక రోడ్డు వెతుక్కోండి. అటు సైడ్ వలిగొండనా లేకపోతే బట్టుగూడెం సంథింగ్ ఏదో రోడ్డు ఉంటుంది, అట్టకెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ పోచంపల్లి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా దయచేసి అటువైపు నుంచి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఇటువైపు రాకండి, అనవసరంగా ఇబ్బంది పడకండి. రాబోయే ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీకి కుంభంకి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్ల ద్వారా బుద్ధి చెప్తే ఈ రోడ్డు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఈ భువనగిరి బిడ్డగా దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఏమన్నా ఉంటే దయచేసి ఈ రోడ్డుని వీలైనంత తొందరగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తారని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.